అన్న. ఉందన్న, ఉంది. అంటే చదువుదాం. ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. కానీ మీరు మధ్యాహ్న చెప్పినప్పుడు చదువుదామని పెట్టుకున్నాను. ఉంది, ఉంది, పెట్టుకున్నా భద్రంగా. యాదయ్య అన్న. అట్లా. నెక్స్ట్ ఉంది సార్. అయ్యో, ముచ్చటగా మూడవ సభ ఉంటుంది. కూర్చోండి మీరు దయచేసి. కౌరవ సభ. కృష్ణుడు ధృతరాష్ట్రుని యొక్క కొల్లుకూటానికి వెళ్ళడం, జరగబోయే పరిణామాల గురించి హెచ్చరించడం, రాయబారం విఫలమవుతుందని తెలిసినా చేసే ప్రయత్నం చేశాడు చివరి దాకా శ్రీకృష్ణుడు. అభిమానధనుడైనటువంటి దుర్యోధనుడు కర్ణ దుశ్శాసన శకుని యొక్క కుతంత్ర వాక్యాలకు, అదే అంటే నేను, వారు రాయబారాన్ని విఫలం చేసే ఘట్టాన్ని మనం చూడబోతున్నాం. శ్రీ యాదయ్య గారు గొప్ప వ్యక్తి, కరపత్రాల ముద్రణకు కోరిన వెంబడి సహకారం అందించినందుకు దామోదర్ రెడ్డి గారు ఈ సంస్థ పక్షాన యాదయ్య గారిని సన్మానిస్తున్నారు. కూర్చోండి సార్. యాదయ్య గారు మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకు మళ్ళీ సహకారం అందిస్తారని వారిని ఆశిస్తూ నమస్కరిస్తున్నాం. ఓహో, దామోదర్ రెడ్డి గారి చిన్ననాటి classmate, benchmate. Thank you.